నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని జగదేవిపేట గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రోడ్డు విస్తరణలో భాగంగా విద్యుత్ స్తంభాన్ని మారుస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి ఒకరు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. Nellore to Mypadu road extension Jagadevipeta వద్ద విద్యుత్ పోలును తొలగించి కొత్తది అమర్చేందుకు కూలీలు పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో కూలీ పనికి వచ్చిన కావేరి జాలయ్య విద్యుత్ ఘాతకానికి గురై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో ఆయనతో పాటు పనిచేస్తున్న వెంకట్రమణయ్య, సీను అనే వ్యక్తులకు కూడా తీవ్ర గాయాలు అయ్యాయి. ప్రమాదాన్ని గమనించిన సహచర కూలీలు వెంటనే స్పందించి క్షతగాత్రులను చికిత్స నిమిత్తం జగదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి ఉలవపాడు మండలం కావలిపట్నం పెద్దపట్టపుపాలెం చాకిచెర్ల గ్రామానికి చెందిన కావేరి జాలయ్యగా గుర్తించారు. ఇదిలా ఉండగా విద్యుత్ సరఫరా ఆపకుండానే స్తంభం మార్చే పనులు ఎలా మొదలుపెట్టారంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్రమాదకరమైన పనులు చేసేటప్పుడు కూలీలకు కనీస రక్షణ కవచాలు ఎందుకు ఇవ్వలేదంటున్నారు. ఏది ఏమైనా విద్యుత్ శాఖ నిర్లక్ష్యానికి కూలీ బలి కావడంతో తోటి కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎల్సీ లేదని మాకు చెప్ప ఎల్సీ అని చెప్పి 2 ఫీటర్లు ఇచ్చారు. దాని ప్రకారం మేము పోల్ ఎత్తాము, పోల్ తగిలింది, ఆ లైన్ ఉంది.
ఎంతమంది?
ముగ్గురు జరిగింది. మేము ఉన్నాం, మేము ఐదుగురు ఉన్నాం. ఎల్ఐ గారు, ఏఈ గారు అందరూ ఆడే ఉన్నారు.
ఇప్పుడు ఆ ముగ్గురు పరిస్థితి ఇప్పుడు ఒక
ఇద్దరు ఒక్కడే, ఇంకో మిగతా వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.